Welcome to meeaaradhyaskitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సూపర్ టేస్టీగా అలాగే ఈజీగా తయారు చేసుకునే టమాట చారుని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ టమాటా చారు అన్నంలోకి అలాగే ఇడ్లీలోకి మనం దో దోశలోకి కూడా మనం తింటే చాలా బాగుంటుంది. అయితే ఇంకెందుకు మరి ఆలస్యం, చూసేద్దామా ఈ టమాటా చారుని ఎలా చేసుకోవాలో. ముందుగా ఈ టమాటా చారుని ప్రిపేర్ చేయడానికి నేనైతే ఐదు మీడియం సైజ్ టమాటాలని తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. అలాగే మీడియం సైజ్ అంతా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా నేను తీసుకున్నాను, అందులో గింజలు లేకుండా తీసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ కూడా యాడ్ చేసుకొని ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇది స్టవ్ పై పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ టమాటాలను బాగా ఉడికించుకోవాలి. ఇలా పొంగులు వచ్చేంత వరకు ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా ఉడికించుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇలా బాగా ఉడికిన టమాటాలనే మనం పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మనం స్మాషర్తో కానీ లేదంటే గుంటగడ్డతో కానీ బాగా స్మాష్ చేసుకొని ఆ టమాటా తొక్కలనంతా కూడా పోయే విధంగా మనం తీసుకొని జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. అలాగే మనం జ్యూస్ని సపరేట్ చేసుకున్నాక ఒక కప్పు జ్యూస్ వెళ్తే one and half cup water అయితే వేసుకున్నాను. అలాగే ఈ వాటర్లోనే ఈ టమాటా చారులోనే హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు రుచికి సరిపడంత ఆల్రెడీ మనం ఇందాక సాల్ట్ని వేసాం కదా, చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కూడా సరిపోకపోతే మళ్ళీ టమాటా చారు లాస్ట్లో కూడా మనం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని మనమైతే పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ పై గిన్నెను పెట్టి పోపు అయితే వేసుకుందాము. ఆయిల్ వేడవుతుంది. ఈలోపు మనం నాలుగు వెల్లుల్లి రెమ్మలను అయితే తీసుకున్నాను. వీటిని కచ్చాపచ్చాగా దంచి మనం పోపులో అయితే వేసుకుంటే చారు బాగా టేస్ట్ అయితే ఉంటుంది. పోపు వేగాక జీలకర్ర మరియు ఆవాలను అయితే ఈ పోపు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకొని ఈ పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని సన్నగా తరిగే తరిగిన వాటిని మనం ఈ పోపులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పోపు బాగా వేగిన తర్వాత ఈ ఈ ఆనియన్స్ కూడా బాగా వేగనివ్వాలి. మీ స్టవ్ని మీడియంలో పెట్టి వేయించుకోవాలి. ఈలోపు మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పసుపు కూడా పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఈ ఆనియన్స్ని అయితే ఫ్రై కావాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా పోపు వేగిన తర్వాత అల్లం కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్న టమాటా రసం అయితే ఈ పోపులో అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా టమాటా చారుని ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా పొంగులు వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఎప్పుడైతే చారులోంచి ఆయిల్ సపరేట్ అవుతుందో అప్పుడు కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఉంచాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరో మంచి రెసిపీతో మీ ముందుకైతే వస్తాను. మనం మనం తయారు చేసుకున్న టమాటా చారు రెడీ అయిపోయింది. ఇలా బౌల్లోకి సపరేట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్.